ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో కేవలం పాలపళ్ళతో Milk Teeth కిలారి క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే వీడియోలో కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు ఏ దూడల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో, మరి వీటి ప్రైజెస్ స్పీడ్ రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మరి మీవేనా? ఏం చెప్తున్నా కాడి రేటు, దూడల రేటు?
72 చెప్పిన.
72,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 72,000, 72,000గా చెప్తున్నారు. మరి మరి పళ్ళు ఏమన్నా అయినా ఏం లేదా?
ఏం లేదు.
పలపల కోటలు పలపలతో ఉన్నాయి.
పనులేం లేదు.
అదే మరి పాలపళ్ళతో ఉన్నాయి అని చెప్తున్నా. అదే అదేనా? మరి సాగినా ఏమన్నా లైట్గా?
సాగిన, మొత్తం సాగిన.
చిన్నగా ఏమన్నా?
పోతుంది, గెలం పోతుంది.
అవునా?
అన్ని పోతుంది.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు సేద్యం పనులు కూడా మంచిగా ట్రైనింగ్ ఇస్తామని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలడోన.
చిలకలడోన గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శివరాముడు.
శివరాముడు. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా?
రైతులేనప్ప.
ఆహా, మీరు రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులు. రైతులేనా? రైట్. అలాగే వీటి కలబాగలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి 72 రేటు?
72.
మరి 65 పైన ఫిక్స్ రేట్ అయితే?
70 ఫిక్స్.
70 ఫిక్స్ రేటు. బేరమే తక్కువ చెప్పావు నువ్వు. ఫ్రెండ్స్, మరి చూసారా, ఫిక్స్ రేట్ అయితే 70,000 వస్తే ఖచ్చితంగా ఇచ్చేసారట. మరి ఎవరైనా నేరుగా కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఈయన మీ నెంబర్ చెప్పు.
75.
75.
69.
69.
58.
58.
49.
49.
85.
85. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. పలపల్ల కిలారి దూడలు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.